అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Shalini Mahesh. పూజ గదిలో ఉన్నాను కాబట్టి నమస్కారంతో స్టార్ట్ చేస్తున్నాను. సో ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మనందరం గురు పౌర్ణమి అంటున్నాం కానీ దీన్ని దీన్ని మనము వ్యాస పూర్ణిమ అంటామండి. అంటే ఏంటంటే ఆషాఢంలో వచ్చే పూర్ణిమని మనము వ్యాస పూర్ణిమగా జరుపుకోవాలన్నమాట. కానీ మన హిందువులం అందరం పక్కదారి పడుతున్నాం అనమాట. అదేంటంటే సాయిబాబాకి అంకితం చేసేసినాం అనమాట ఈ వ్యాస పూర్ణిమ అనేది. అంటే ఏ సాయిబాబా ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలు ఆడిపోతున్నాయి అనమాట. ఆ అలంకరణలు కానీ అభిషేకాలు కానీ ఆయన ఓకే ఫైన్, మన స్పిరిచువాలిటీ మనది మొక్కొచ్చు, తప్పేం లేదు. కానీ ఇది ఏంటంటే వ్యాస పూర్ణిమ అనమాట. అంటే వ్యాసుడు ఆవిర్భవించిన రోజు, అంటే వ్యాసుడు పుట్టినరోజు అనమాట. ఇది ఎలా ఉందంటే ఇప్పుడు శ్రీరామనవమికి కానీ కృష్ణాష్టమికి కానీ ఆ దేవుళ్ళనే పూజిస్తాం కదండి, అంటే స్పెషల్గా. అదేవిధంగా ఈ వ్యాస పూర్ణిమ రోజు కూడా మనము వ్యాసుని పూజించాలి. ఫస్ట్ వ్యాసుని పూజించిన తర్వాత మనకి ఉపదేశం చేసిన గురువులను కానీ, మనకి మంత్రోపదేశం చేసిన గురువులను కానీ, ఎవరినైనా మనకి వాళ్ళు ఎవ్వరు లేకపోతే గురువులైన రాఘవేంద్రుడు కానీ, దత్తాత్రేయుడు కానీ, సాయినాథుడు కానీ వీళ్ళని పూజించవచ్చు, తప్పేం లేదు. కానీ మనందరికీ తెలియట్లేదు అనమాట. ఈ వ్యాస పూర్ణిమని గురు పౌర్ణిమని జరుపుకుంటున్నాము. వ్యాసుని కూడా గుర్తించాలండి. వ్యాసుడు అంటే మరెవరో కాదండి, ఆ విష్ణు భగవానుడే. విష్ణువే వ్యాస భగవానుడు, వ్యాస భగవానుడు మరొక రూపమే విష్ణువుడు అనమాట. వ్యాస మహర్షి ఎన్నెన్నో గొప్ప గ్రంథాలని పురాణాలని రచించారనమాట. మన మహాభారతం కానీ భాగవతం కానీ, అండ్ భాగవతాన్ని బోధించింది శ్రీకృష్ణుడైతే దానిని లిఖించింది అంటే రచించింది మన వ్యాసుడు అనమాట, వ్యాస మహర్షుల వారు. సో అంతటి గొప్ప విశిష్టత ఉన్న వ్యాస మహర్షిని మనము అంటే మన హిందువులుగా మనము అసలు ఈ పూర్ణిమను ఎందుకు జరుపుకుంటున్నాము అనేది తెలుసుకోవడము మన బాధ్యత హిందువులుగా. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను కూడా ఒక వీడియోలో చూసే ఈ విషయాన్ని తెలుసుకున్నాను కాబట్టి నా ద్వారా ఇంకొక ఫిఫ్టీన్ మెంబర్స్కి తెలిసినా కూడా it will be useful అని చెప్పి నేను ఈ వీడియో చేయడానికి గల కారణం అనమాట. సో వ్యాస మహర్షుల వారు ఎన్నెన్నో గొప్ప పురాణాలని రచించారు. మన శివ పురాణం కానీ, లలితా సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, ఇదే విధంగా ఎన్నో పురాణాలని ఎన్నో గ్రంథాలని రచించారు మన వ్యాస మహర్షుల వారు. సో అందుకే మనము హిందువులుగా మన బాధ్యత ఏంటంటే ఎందుకు జరుపుకుంటున్నాము, ఎవరి కోసం జరుపుకుంటున్నాము, ఎవరికి చేస్తున్నాము అన్నది ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో అందుకే మన వ్యాస మహర్షిని ఫస్ట్ పూజిద్దాం, దాని తర్వాత గురువులని, దాని తర్వాత మంత్ర మంత్రోపదేశం చేసిన గురువులని, లేదంటే మనం గురువుగా భావించిన వాళ్ళని. అలా కాకపోతే మనకి గురువులైనా రాఘవేంద్రుడు, దత్తాత్రేయుడు, సాయినాథుడు వీళ్ళని పూజించుకుందామండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పటికి ఎన్ని టేక్స్ అయినాయి అంటే రాఘవి వస్తుంది డిస్టర్బ్ చేస్తుంది, రాఘవి వస్తుంది డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో ఇదే లాస్ట్ టేక్ అనమాట. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. సో ఇది కొంచెం యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను, ఓకేనా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఒక రకంగా ఎలా ఉందంటే, ఇప్పుడు మన ఇంట్లో మన నాన్నది బర్త్డే ఉంటుంది, ఓకేనా. మన నాన్న బర్త్డే పెట్టుకొని మనము మన బాబాయ్కి వెళ్ళి విషెస్ చెప్తే ఎట్లా ఉంటుందండి? బాబాయ్ మన నాన్నగారి ఆశీర్వాదం తీసుకోవాలా, బర్త్డే విషెస్ చెప్తాము. అలా కాకుండా అలా కాకుండా బాబాయ్కి వెళ్ళి చెప్తే అది ఎట్లుంటుంది? సో మంచిగా ఉండదు. కాబట్టి మనము మన హిందువుల ధర్మ తండ్రి ఏంటి, అసలు ఏ పండుగలు ఏం చేసుకుంటున్నాము, వాటి విశిష్టత ఏంటి అనేది ఈ యూట్యూబ్ ఈ వీడియోల ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. సో కొందరు ట్రై చేయండి. సో నా నా వీడియో వల్ల కొందరికి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి సందర్భంగా వ్యాస మహర్షిని మనస్ఫూర్తిగా తలుచుకుంటున్నాను. ఏంది బెట్టా? సో ఈ వ్యాస పూర్ణిమ సందర్భంగా వ్యాస మహర్షిని మనస్ఫూర్తిగా తలుచుకుంటున్నానండి నేనైతే. నాతో పాటు మీరు కూడా తలుచుకోండి వ్యాస మహర్షుల వారిని. అట్లాగే మన గురువులని, మంత్రోపదేశం చేసిన వాళ్ళ నాకైతే రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, అట్లాగే సాయినాథుడు కూడా. అండ్ మీరు కూడా ఈ విధంగా తలుచుకోండి దేవుళ్ళని. పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం ఏం లేదండి, మన మనసులోనే దేవుడు ఉంటాడనమాట. సో మనసులో ఒక్కసారి తలుచుకున్నా కూడా చాలన్నమాట. మనస్ఫూర్తిగా చదువు తలుచుకోవాలి. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేయాలి. ఏం మన మనసు మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటుంది అంటారు కదా, సో అదే అనమాట ఈ రోజుకి వీడియో అండి. అండ్ నేను ఎలా పూజ చేశాను అన్నది ఒక చిన్న క్లిప్ అయితే పెడుతున్నాను. యాక్చువల్గా నేను మార్నింగే చేద్దాం అనుకున్నాను, బట్ వీలు కాలేదు నాకు. అంటే గురు పౌర్ణమి కదా, పౌర్ణమి అంటే ఈవినింగ్ చేస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఈవినింగ్ అయితే పూజ పెట్టుకున్నాను అనమాట. సో ఫైవ్ థ ఫోర్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ చేస్తే నాకు సెవెన్ అయిందనమాట పూజ అయ్యేసరికి. సో ఇప్పుడైతే టైం వచ్చేసి ఎంత అవుతుందంటే సెవెన్ సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. సో నేనైతే వీడియోనైతే కంప్లీట్ చేస్తున్నాను. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా యూస్ఫుల్ అయిందనుకుంటే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా వ్యాస మహర్షుల వారికి జన్మదిన శుభాకాంక్షలు.
మనస్ఫూర్తిగా వ్యాస మహర్షుల వారికి జన్మదిన శుభాకాంక్షలు. అట్లాగే గురుదేవులకి పాదాభివందనాలు. అంతే. మొట్టమొదటిగా మన అమ్మ, అర్థమైందా? మన అమ్మే గురువు అన్నమాట. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ తెలుసు కదండి. అమ్మని పూజించక్కర్లేదు, అమ్మ స్థానం అమ్మకిస్తే అంతే చాలు, ఆమెకి రెస్పెక్ట్ చేస్తే అంతే చాలు అనమాట. సో అమ్మ మొదటి దైవము, అమ్మ మొదటి గురువు అంటారు కదండి. సో ఆ విధంగా కూడా మన అమ్మల్ని మనం మర్చిపోవద్దు, సదా వాళ్ళకి రుణపడి ఉండాలి. అమ్మనే కాదు నాన్నని కూడా, ఓకేనా? అంటే పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి, వాళ్ళకి ఇచ్చే విలువని మనం ఇస్తే అంతే చాలు, ఓకేనా? ఓకే అండి, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు టేక్ కేర్ అండి, బాయ్ బాయ్ అండి. ఇంకేంటి, మా రాఘవి ఒకటే డిస్టర్బ్ చేస్తుంది, ఒకటే ఏడుస్తుంది. సో నాకు ఆమె వల్ల కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది అటు ఇటు పోతుంది. ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్కి వస్తుంది. ఆ ఫోన్ ఇచ్చాను అనమాట, కొంచెం సేపు సైలెంట్గా ఉంటుందని చెప్పి. సో అది ఏదో ప్రెస్ చేస్తుంది, వస్తుంది, ఇక్కడ నించుంటుంది, ఏడుస్తుంది అనమాట. మీరు వీడియో మధ్యలో గజ్జల సౌండ్ కూడా వినిపిస్తుంది, మా రాఘవిదే అనమాట, మళ్ళీ వస్తుంది. సో ఇప్పటికైతే బాయ్ అండి అందరికీ. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండి, బాయ్ బాయ్. ఇప్పుడైతే subscribe, please do subscribe my channel.